పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. ఏ గ్రీన్ ట్రీ ప్రొడక్షన్స్ పతాకంపై కేసీ నరసింహారావు గారు నిర్మిస్తూ నా దర్శకత్వంలో వస్తున్న అమీ తుమి అనే సంపూర్ణ హాస్యరస ప్రధాన చిత్రం రేపు అదే జూన్ తొమ్మిదో తారీఖున రెండు రాష్ట్రాల్లోనూ అంతర్జాతీయంగా కూడా విడుదలవుతోంది. అమెరికాలో కూడా చాలా పెద్ద ఎత్తున విడుదలవుతుంది ఈ చిత్రం. దాదాపు డెబ్బై సెంటర్లో బ్లూ స్కై వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఒక అష్టాచమ్మ తర్వాత ఒక అచ్చ తెలుగు హాస్యరస ప్రధాన చిత్రం నిర్మించాలి అనే నా కోరిక ఈ సినిమా ద్వారా తీరిందని నేను భావిస్తున్నాను. జనరల్గా జెంటిల్మన్ లాంటి ఒక పెద్ద సినిమా పెద్ద సక్సెస్ వచ్చిన తర్వాత అంతకంటే పెద్ద స్థాయి సినిమా తీయాలి ఒక దర్శకుడు అని ప్రేక్షకులు కానీ ఇండస్ట్రీ వాళ్ళు కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఆశించడం సహజంగా జరిగేది. కానీ ఆ పాసిబిలిటీ ఇప్పటికీ ఉన్నా కూడా ఖచ్చితంగా నేను చేస్తాను. కానీ ఒక నాకు నచ్చిన ఒక కథ, నాకు నచ్చిన తెలుగు నటీనటులతో తీయాలనే కోరిక నాకు మళ్ళీ అమీతుమి ద్వారా తీరిందండి. అష్టాచమ్మతో ఎటువంటి పోలిక లేకున్నా కూడా అష్టాచమ్మకి ఒక విధంగా దూర బంధువు అని చెప్పొచ్చు ఈ సినిమా. అయితే అష్టాచమ్మ ఒక రొమాంటిక్ కామెడీ అయితే ఇది ఒక స్క్రూబాల్ కామెడీ. ఆద్యంతం ఈ సినిమా మొత్తం ఒక రోజులో జరిగే కథ అండి. రెండు జంటల మధ్యలో, రెండు జంటలు వాళ్ళ మధ్యలోకి శ్రీ చిలిపి అనే ఒక విచిత్రమైన పేరున్న వెన్నెల కిషోర్ పాత్ర వచ్చి ఎలా వాళ్ళ జీవితాలను తలకిందులు చేసింది ఒక రోజులో అనేది అమీతుమి ప్రధాన అంశం. ఏ పరిస్థితుల్లో జరిగింది అనేది మనం తెర మీద చూడాల్సిందే. ఈ సినిమాలో Adivi Sesh, శ్రీనివాస్ అవసరాల, ఈషా, Aditi Myakal నాయక నాయకుల పాత్రలు చేస్తే, తనికెళ్ళ భరణి గారు చాలా ప్రధాన పాత్ర శ్రీ చిలిపి పాత్రలో వెన్నెల కిషోర్, శ్యామల అని రెండు వేల పన్నెండులో వీరంగం సినిమా వీరంగం అనే సినిమాలో ఉత్తమ సహాయ నటి నంది అవార్డు అందుకున్న ఆవిడ మళ్ళీ ఈ సినిమాల ద్వారా, ఈ అమీతుమి ద్వారా పునఃప్రవేశం చేస్తున్నారు. ఆవిడ ఐదేళ్ల పాటు బ్రేక్ తీసుకున్నారు వ్యక్తిగత కారణాల వల్ల. She's coming back with this film again. Ami Tumi ద్వారా ఆవిడ మళ్ళీ తెర మీదకి వస్తున్నారు. ఆవిడ చాలా ప్రధాన పాత్ర ఈ సినిమాలో. తర్వాత భార్గవ్ అనే కొత్త నటుడిని, అదితి మ్యాకల్ అనే కొత్త అమ్మాయిని ఈ సినిమా ద్వారా పరిచయం చేస్తున్నాను నేను. అండ్ వాళ్ళిద్దరూ కూడా చాలా అద్భుతంగా చేశారు ఈ సినిమాలో. మణిశర్మ గారి రెండు పాటలు, నేపథ్య సంగీతం ఈ సినిమాకి చాలా పెద్ద ఎసెట్ అని నేను చెప్తాను. ఎందుకంటే మణిశర్మ గారి సంగీతం ఒక మరో పాత్రలా ఉంటుంది ఈ సినిమాలో. నాతో పాటు రెగ్యులర్గా పనిచేసే పీజీ విందా కెమెరా కెమెరా వర్క్ గురించి నేను చెప్పక్కర్లేదు. మార్తాండ వెంకటేష్ గారు, రవీందర్ గారు art director, and so Manoj costumes. So ఒక టీము చాలా ప్లాన్డ్గా మేము దాదాపు రెండు మూడు నెలల పాటు రెండు నెలల పాటు రిహర్సల్స్ చేసి ప్రతి ఒక్క షాట్ని సీన్ని ప్లాన్ చేసుకున్న లొకేషన్లో చాలా స్పీడ్గా తీసినా కూడా చాలా అందంగా చాలా రిచ్గా కనబడేలాగా ఈ సినిమా తీసే ప్రయత్నం చేశాము. డైలాగ్ డ్రివెన్ కామెడీ అయినా కూడా విజువల్గా కూడా చాలా అందంగా ఉండే సినిమా ఇది. నైంటీ దాదాపు తొంభై శాతం హైదరాబాద్లోను, తొంభై ఐదు శాతం హైదరాబాద్లోను, చిన్న పర్సెంట్ వైజాగ్లోను జరుగుతుంది కథ.
కాబట్టి ఈ అమీతుమి తర్వాత, అష్టాచమ్మ తర్వాత నేను దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత వస్తున్న ఈ సినిమాని ప్రేక్షకులు, తెలుగు ప్రేక్షకులు అంతే అదే విధంగా ఆదరిస్తారని, చాలా మంచి ఆరోగ్యకరమైన కుటుంబ సమేతంగా, సకుటుంబ సపరివార సమేతం అంటూ ఉంటాం మనం, అలా చూడదగిన హాస్యరస ప్రధాన చిత్రం అనేది. మన ఒక ఒక జంధ్యాల గారి సినిమా కానీ, లేకపోతే ఒక పాత సినిమాలో విజయవారి సినిమా అప్పు చేసి పప్పుగూడు లాంటి సినిమా కానీ, లేకపోతే మిస్సమ్మ లాంటి సినిమా కానీ, కుటుంబం అంతా కలిసి వెళ్ళి కూర్చుని ఆహ్లాదకరంగా నవ్వుతూ మన మన ఇంట్లోనే, మన జీవితంలోనే, మన చుట్టుపక్కల కనబడే విచిత్రమైన పాత్రల్ని మనం చూస్తే వాళ్ళతో మనం కనుక ఇంటరాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఎలాంటి హాస్య హాస్యరస సన్నివేశాలు మనకి తారసపడతాయి, ఎలాంటి కొత్త కొత్త విచిత్రమైన పాత్రలు మన నిజ జీవితంలో కనబడతాయి అనేది అనే స్ఫూర్తితో నిర్మించిన చిత్రం ఇది. సో ఈ మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను అఖిలాంధ్ర ప్రేక్షకుల్ని, తెలంగాణ ప్రేక్షకుల్ని, రెండు రాష్ట్రాల తెలుగు ప్రేక్షకుల్ని కోరుతుంది ఏంటంటే, ఒక చిన్న ప్రయత్నం ఇది. అయితే హృదయంలో పెద్దది, నిర్మాత డబ్బు పెట్టడంలో కానీ లేకపోతే బడ్జెట్ పరంగా చిన్నదైనా కూడా ఆశయంలో కానీ ఉద్దేశంలో కానీ చాలా జనరంజకంగా ఉండే సినిమా తీయాలనే ఉదాత్తమైన ఉద్దేశంతో తీసిన సినిమా ఇది. సో ఈ మంచి సినిమాని, అచ్చ తెలుగు సినిమాని తెలుగు ప్రేక్షకులందరూ ఆదరిస్తారని, కొత్తగా నిర్మా నిర్మాణం చేపట్టిన ముఖ్యంగా నరసింహారావు గారు, ఏ గ్రీన్ ట్రీ ప్రొడక్షన్స్ నరసింహారావు గారు, వినయ్ లాంటి నిర్మాతలకి ఈ సినిమాని ఆదరించడం ద్వారా ప్రోత్సాహిస్తారని, వారు మరి మరిన్ని మంచి అభిరుచి ఉన్న సినిమాలు తీయడానికి వాళ్ళకి అవకాశాన్ని కల్పిస్తారని, అలాగే నాలాంటి వాడు మళ్ళీ ఇలాంటి హాస్యరస చిత్రాన్ని కొత్త తెలుగు నటీనటులతో అచ్చమైన తెలుగు సినిమాలు మళ్ళీ మళ్ళీ తీయగలిగే అవకాశాన్ని నాకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మర్చిపోకండి, జూన్ తొమ్మిది రేపు అమీతుమి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. పైరేటెడ్ వెర్షన్స్ చూడకుండా అందరూ కుటుంబ సమేతంగా థియేటర్లో చూడండి. ఎందుకంటే హాస్యరస చిత్రాలు ఒక ఐదు వందల ఆరు వందల మందితో కలిసి చూస్తే ఉండే ఆనందం వేరు. కాబట్టి దయచేసి మీరు థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి ఆనందించండి. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు ఫేస్బుక్ ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, మీ డిజిటల్ ప్లాట్ఫామ్ ఏదైతే దాని ద్వారా పది మందికి చెప్పండి. ఎందుకంటే పబ్లిసిటీ మీలాంటి వాళ్ళు, ప్రేక్షకులు, మీడియా వాళ్ళు దీని గురించి ఎక్కువ మాట్లాడితేనే ఇలాంటి సినిమాకి ఎక్కువ ప్రోత్సాహం లభిస్తుంది. సో మరొకసారి జూన్ తొమ్మిది అమీతుమి తప్పకుండా చూడండి. Thank you.